హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక 3 యోగాలతో కలిసి వస్తున్నటువంటి అత్యంత శక్తివంతమైన గురుపుష్యమి యోగం. సంవత్సరంలో మనకు ఇదే ఆఖరిది అనుకుంటాను. ఇంత అద్భుతమైన కలయికతో వస్తున్న గురుపుష్యమి యోగం చాలా పవర్ఫుల్ అండి. మనకు 21-8-2025 రాబోతోంది. గురువారంతో కలిసి గురు పుష్యమితో కలిసి రాబోతున్న ఈ సంగమమే గురు పుష్యమి యోగం. అందున ఈ రోజు కుబేర కాలాన్ని అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ కుబేర కాలంలో ఇలా గాని చేశారంటే ఇల్లు ఒళ్ళంతా బంగారమే, అప్పులన్నీ తీరిపోతాయి, ఆస్తులను కొంటూనే ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈసారి 21వ తారీఖు వస్తున్న గురు పుష్యమి యోగాన్ని అస్సలు వదులుకోకండి. వదులుకుంటే నిజంగా మీ అంత అన్లక్కి ఇంకొకరు ఉండరు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఈ ఒక గురు పుష్యమి యోగం రోజు, గురు పుష్యమి నక్షత్రం రోజు బంగారం కొనాలంటే కొనచ్చు. అంటే ఈరోజు ఏం చేసినా డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది, అంతకు పదింతలు అవుతుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చెడు పనులు చెయ్యకండి, చెడ్డ ఆలోచనలు చెయ్యకండి, అప్పులు చెయ్యాలని అస్సలు ఆరాటపడకండి. కాబట్టి మంచిగా ఆలోచించి మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి. బంగారం కొనాలి అని అనుకునే వాళ్ళు, లేకపోతే గోల్డ్ స్కీమ్స్ స్టార్ట్ చేయాలి అనుకుంటారు అలాంటి వాళ్ళు, ఎందుకంటే ఆ రోజు మీరు గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేస్తే కూడా ఆ రోజు మీరు బంగారం కొన్నట్టే. కాబట్టి మీరు ఇంకా అభివృద్ధి అవుతారు, ఇంకా పెద్ద పెద్దగా గోల్డ్ స్కీములు కట్టి ఇంకా మంచి బంగారం అన్నది కొంటారు. భూములు కొనాలి అన్నా, ఆస్తులు కొనాలి అన్నా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్నా, వారికి అడ్వాన్సులు ఇవ్వటమో తీసుకోవటమో చేసుకోవాలి అన్నా, చిన్న చిన్న వ్యాపారాలు కానీ పెద్ద పెద్ద వ్యాపారాలు కానీ బిజినెస్లు కానీ మొదలు పెట్టాలి అని అనుకున్నా, ఏదైనా ఒక శుభకార్యం మొదలు పెట్టాలి అనుకున్నా, ఈ రోజు మీరు కనుక మొదలు పెట్టారు ఈ గురు పుష్యమి యోగంలో అంటే మీకు అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం ఈ రోజు చేసే ఒక ప్రతి ప్రయత్నము కూడా రిజల్ట్ ఎలా ఉంటుందంటే డబుల్ త్రిబుల్ కూడా ఉంటుంది. అలాంటి ఒక రిజల్ట్ ఇచ్చేటటువంటి ఒక గురు పుష్యమి యోగం. ఈరోజు మీకు అప్పులు ఉంటే అప్పులు తీర్చడానికి ప్రయత్నించండి. పొరపాటును కూడా అప్పులు తీసుకోకండి. తాకట్టులో బంగారం ఉంటే దాన్ని విడిపించుకోవటానికి ప్రయత్నించండి. ఇంకా మళ్ళీ లైఫ్లో మీ బంగారం తాకట్టుకు వెళ్ళదు. ఇక్కడ బంగారం కొనమన్నాం కదా, ఆ రోజు బంగారం కొంటే మంచిది, అంతకు డబ్బులంత అవుతుంది అని చెప్పి అంటున్నారు కదా అనేసి ఎవరి దగ్గర అప్పు చేసి మీ భర్తను పీడించేసి ఇరుగు పొరుగు దగ్గర చేబదులు తీసుకుని అస్సలు బంగారం కొనకండి. ఈరోజు మీరు ఏం చేసినా డబుల్ అవుతుందని చెప్పుకున్నాం కదా, మీరు చేసిన అప్పు కూడా డబుల్ అవుతుందని గుర్తుంచుకోండి. అలాగే ఇంట్లో ఉన్న బంగారం కరిగించేసి మేము ఇంకా వేరే తీసుకుంటామంటే అలా కూడా అస్సలు చెయ్యకండి. ఈరోజు ఏదున్నా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించుకోవాలి, ఇంటి నుంచి బయటకు వెళ్ళకూడదు, ఇది గుర్తుంచుకోండి. గురువారం ప్లస్ పుష్యమి నక్షత్రం కలిసిన రోజు గురు పుష్యమి నక్షత్రం. మరి ఈ రోజున మనకు ఈ 3 యోగాలు ఏంటి, అలాంటి అత్యద్భుతమైన యోగాలు ఎప్పుడు కలిసి వచ్చాయి, ఎప్పుడు బంగారం కొనాలి, ఎప్పుడు పూజ చేసుకోవాలి, ఎప్పుడు మేము ల్యాండ్స్ అవి రిజిస్ట్రేషన్ పెట్టుకోవాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా మీరు తెలుసుకోవాలి. ఆ రోజు చేయాల్సిన పరిహారాలు ఏంటి అంటే మన ఛానల్ని ఫాలో అయిపోతే ప్రతి ఒక్కటి కూడా మీకు తెలుస్తుంది. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు ఇన్నాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఎలా సపోర్ట్ చేశారో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది, స్టార్ సింబల్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేశారంటే కొన్ని పాయింట్స్ మన వీడియోకి యాడ్ అవుతాయి. కాబట్టి ఈ ఒక్క సపోర్ట్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎప్పుడు ఎందుకు చెప్తాను అంటే, ఈయన దగ్గరికి ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్తే రెండవ చోటుకి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ప్రతి ఒక్కటి ఫోను ద్వారా, పూజల ద్వారానేనండి. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. భార్యాభర్తల మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తా కోడల మధ్య సఖ్యత లేకపోయినా కూడా అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఈ రోజుకి అంతటి విశేషం ఏంటి అంటే గనక 3 యోగాలతో కలిసి వస్తుంది, అలాగే కుబేర కాలంతో కలిసి వస్తుంది, అలాగే గురుహోరతో కూడా కలిసి వస్తుంది. చాలా అద్భుతమైన యోగాలన్నీ కూడా ఈ ఒక్క రోజులో ఉన్నాయండి. ఈ ఒక్క రోజు డే ఫుల్ మొత్తం కూడా మనకు గురు పుష్యమి యోగం ఉంది. మనకు కొద్ది గంటలు మాత్రమే వచ్చేది. ఈసారి ఏంటంటే రోజు మొత్తం కూడా గురు పుష్యమి యోగం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. మనకున్న యోగాలు ఏంటి అంటే అమృత సిద్ధి యోగం, గురు పుష్యమి యోగం, సర్వార్థ సిద్ధి యోగం, ఇక కుబేరకాలం, అలాగే గురుహోర. మరి మీకు ఇక్కడ మంచి సమయాలు ఏంటి, ఏ సమయాల్లో ఏం చెయ్యాలి అంటే మనకు బ్రహ్మ ముహూర్తం ఒకటి వచ్చింది, అభిజిత్ ముహూర్తం ఒకటి వచ్చింది, అమృతకాలం అంటే అమృత గడియలు, అలాగే విజయ యోగం, ఇన్ని యోగాలు కలిసి వచ్చాయి. బ్రహ్మ ముహూర్తంలో ఏం చెయ్యాలి, ఎప్పుడు వచ్చింది? బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:33 నుంచి 3:25 తెల్లవారుజాము. అలాగే చక్కగా తలస్నానం చేసుకుని అమ్మవారిని అలంకరించుకుని నెయ్యితో దీపారాధన చేసుకోండి. తులసి చెట్టు దగ్గర కూడా నేతి దీపాన్ని వెలిగించండి. పువ్వులతో దీపం అన్నీ కూడా పెట్టుకోండి. ఇక ఆ తర్వాత అమ్మవారి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ 7 గోమతి చక్రాలని ఉంచండి. ఆ తర్వాత పసుపు కుంకుమ అక్షంతలతో అర్చించండి, పూజించండి, ఆరాధించండి. అమ్మకు మీ కోరికను చెప్పుకోండి. ఏమని? మేము బంగారం కొంటూనే ఉండాలి, ఆస్తులు భూములు పొలాలు అన్నీ కొంటూనే ఉండాలి, మా వ్యాపారాలు ఎప్పటికప్పుడు ఎదుగుతూనే ఉండాలి, సంపద అన్నది లక్ష్మీ కటాక్షం అన్నది రోజు రోజుకి మా ఇంట్లో అభివృద్ధి అవుతూనే ఉండాలి. ఇలా కోరుకోండి. ఇలా కోరుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మి నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చెప్పుకోండి. ఇక అమ్మవారికి మీకు తోచిన నైవేద్యం ఏదైనా తీపి వస్తువుని పెట్టుకోండి. ఇక మీరు మళ్ళీ సాయంత్రం కుబేర కాలం అని ఉంటుంది. ఆ కాలంలో చేసే ఒక పూజ గురించి చెప్తాను, చాలా అద్భుతమైన పూజ. ఇక మీ ఇంట్లో సిరి సంపదలు కుంభవృష్టిలా కురవాల్సిందే, అది కూడా చెప్తాను. ఇక మీకు అభిజిత్ ముహూర్తం ఎప్పుడు వచ్చింది? మధ్యాహ్నం 12:04 నుంచి 12:55 వరకు కూడా ఉంది. ఈ సమయంలో మీరు ఏం చేస్తారు? బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక అమృత కాలం అంటే అమృత గడియలు ఎప్పుడు? సాయంత్రం 5:49 నుంచి రాత్రి 7:23 వరకు కూడా ఉందండి. ఈ సమయంలో మీరు ఏవైనా మొదలు పెట్టాలి, స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ఈ సమయంలో స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక విజయ యోగం ఉదయం 6:04 నుంచి సాయంత్రం 4:18 వరకు కూడా ఉందండి. అంటే ఈ సమయం అంతా కూడా మీరు ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నా, మాట్లాడుకోవాలి అనుకున్నా, రేటు మాట్లాడుకోవాలి అనుకున్నా, అడ్వాన్స్లు ఇచ్చుకోవాలన్నా, తీసుకోవాలన్నా, బిజినెస్లు మొదలు పెట్టాలన్నా, దానికోసం ఏవైనా కూడా కొంచెం మాట్లాడటాలు ఇవన్నీ చేసుకోవాలంటే కూడా ఈ సమయంలో చేస్తే అత్యద్భుతంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా సులభంగా సునాయాసంగా అన్ని కూడా జరిగిపోతాయి. అభివృద్ధి కూడా అంతగానే ఉంటుంది. డబ్బు రాబడి సంపద కూడా అలా చూస్తారు మీరు. ఇక మీరు సాయంత్రం కుబేర కాలం అని చెప్పాను కదా, ఈ కుబేర కాలం మనకు ఎప్పటి వరకు ఉంటుంది, ఏ సమయంలో ఉంటుంది అని అంటే గనక సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఉంటుందండి. ఇక ఆ తర్వాత 8 నుంచి 9 వరకు గురుహోర, అత్యద్భుతమైన సమయం. మరి సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు కుబేర కాలం అని చెప్పాను కదా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఏం చెయ్యాలి? మీకు లక్ష్మీ కుబేరుల పటమున్నా విగ్రహమున్నా ఓకే, లేకపోతే అమ్మవారి ఫోటో అయినా విగ్రహమైనా కూడా మీరు అక్కడ ఉంచుకోండి. ఇక ఆ తర్వాత ఏం చేస్తారు అంటే చక్కగా దీపారాధన చెయ్యాలి. కుదిరితే పసుపు రంగు ఒత్తులు, ఎరుపు రంగు ఒత్తులు, ఆకుపచ్చ ఒత్తులు వేసి దీపారాధన చేయండి. తామర ఒత్తులైనా సరే, లేదంటే నార్మల్ ఒత్తులు అయినా వేయండి. మీకు పసుపు ఒత్తులు ఎర్ర ఒత్తులు లేనప్పుడు కొద్దిగా పసుపు కుంకుమ ఒత్తులకు రాస్తే అవే పసుపు ఒత్తులు ఎరుపు ఒత్తులు అవుతాయి. ఇక ఇలా చేసాక మీరు ఏం చేస్తారు అని అంటే కనుక ఇక్కడ కొన్ని కాయిన్స్ అన్నవి మీకు కావాలండి.
21 కానీ, 54 కానీ, 108 కానీ, 5 రూపాయల బిళ్ళలైనా రూపాయి బిళ్ళలైనా కూడా మీరు సిద్ధం చేసుకోండి. లేదంటే 9 అయినా ఓకే, 9 కాయిన్స్ అయినా కూడా ఓకే. అది 5 రూపీ అయినా 1 రూపీ అయినా ఏదైనా. మీరు ఒక రాగి పాత్ర కానీ, వెండిది కానీ, ఇత్తడి కానీ ఒక చిన్న బౌల్ ప్లేట్ ఒకటి తీసుకోండి. అక్కడ పసుపు కుంకుమతో అమ్మవారిని అర్చించండి. ఇక ఆ తర్వాత ఒక్కొక్క కాయిన్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేస్తారంటే లక్ష్మీ కుబేర అష్టోత్తరం చదువుకోండి. మీకు యూట్యూబ్లో కూడా దొరుకుతుంది. అలా చూసి చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క కాయిన్ని వేయండి. ఆ కాయిన్ వేయటం కూడా ఎలా సౌండ్ రావాలి, టప్ టంగమని సౌండ్ రావాలి. ఎలా అంటే లక్ష్మీ కుబేరులు ఇద్దరు కూడా ఆనందపడిపోవాలి, ఎక్కడున్నా కూడా మీకోసం రావాలి ఆ సౌండ్ విని. అలా సౌండ్ వచ్చేలాగా ఆ కాయిన్ వెయ్యాలి ఒక్కొక్క నామానికి కూడా. ఇలా లక్ష్మీ కుబేర అష్టోత్తరం చెప్పుకోండి. లేదండి మాకు 108 దొరకలేదు అంటే ఎన్ని దొరికితే అన్ని కాయిన్స్తో ఫస్ట్ అర్చించి ఆ తర్వాత పువ్వులు, లేకపోతే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, గురువింద గంజలు, లేకపోతే చిట్టి గాజులు, ఇలా ఏవో ఒకటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన వాటితో అర్చన చెయ్యండి. 108 కూడా. ఇలా అర్చన చేశాక ఏదైనా తీపి వస్తువుని నైవేద్యంగా పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఈ కాయిన్స్, పూజ చేసిన కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏం చేస్తారు అంటే ఒక ఆకుపచ్చ వస్త్రం తీసుకొని అందులో ఈ కాయిన్స్ ని మూటలా కట్టి మీరు డబ్బు పెట్టే చోట పెట్టేసేయండి. మీ బీరువాల్లోన, మీరు డబ్బు పెట్టే చోట, మీ క్యాష్ బాక్స్లోన ఎక్కడ పెడతారో అక్కడ పెట్టండి. ఈ ఒక్క మూట అక్కడ ఉండటం వల్ల ఏమవుతుంది అంటే లక్ష్మి విపరీతంగా అట్రాక్ట్ అవుతుంది, డబ్బు విపరీతంగా అట్రాక్ట్ అవుతుంది. డబ్బు ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో మీ బీరువాలోకి, మీ డబ్బులు పెట్టే చోటికి వస్తూనే ఉంటుంది, చేరుతూనే ఉంటుంది. ఇక మరి ఈ కాయిన్స్ మళ్ళీ మీరు ఎప్పుడైనా లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటామండి అన్నప్పుడు ఈ కాయిన్స్ ని మళ్ళీ కూడా యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ తీసుకొచ్చి యథావిధిగా మీరు డబ్బు పెట్టే చోట ఈ గ్రీన్ కలర్ క్లాత్ లో పెట్టేసుకోవచ్చు. కాబట్టి ఈ రోజంతా కూడా చాలా చక్కగా ఉందండి. ఈ రోజుని అస్సలు వదులుకోకండి. మీరు ఏం చేసినా అంతకు అంత రెట్టింపు అవుతుంది. మీ ఇంటి నిండా ఒంటి నిండా బంగారం కొంటూనే ఉంటారు, ఆస్తులు భూములు కొంటూనే ఉంటారు. అప్పులు తీరిస్తే అప్పులు తీరుతూనే ఉంటాయి. తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి వస్తుంది. అమ్మవారికి సంకల్పం చేసుకున్నారంటే ఇప్పుడు చేసినప్పుడు మీ దగ్గర 1 గ్రాము బంగారం లేకపోయినా కూడా ఈ గురు పుష్యమి నక్షత్రం రోజున గురుపుష్యమి యోగంలో ఇలా గనక చేసుకున్నారంటే ఆ తర్వాత మీరు కేజీ బంగారం కొన్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. అంతటి అద్భుతమైన రోజు. మనకు అక్షయ తృతీయకు మనం ఎలా అయితే ఏది కొన్నా అక్షయం అవుతుంది, డబుల్ అవుతుందని ఎలా అనుకుంటామో సేమ్ గురుపుష్యమి యోగం కూడా అలానండి. అలాగే మనకు ప్రతి నెల కూడా మైత్రేయి ముహూర్తం వస్తూ ఉంటుంది, అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తం. ఆ ముహూర్తంలో అప్పులను తీరిస్తే ఎలా ఈజీగా సులభంగా అప్పులు తీరుతాయో అలానే ఈ గురుపుష్యమి యోగంలో అప్పులు తీరిస్తే కూడా చాలా త్వరగా అప్పులు అన్నవి తీరిపోతాయి. కాబట్టి ఈ రోజుని అప్పులు చేయటానికి ప్రయత్నించకండి, చెడు చేయటానికి ప్రయత్నించకండి. మనం ఏది చేసినా దానికి రెట్టింపు అవుతుంది ఈరోజు. కాబట్టి మంచిగా ఆలోచించండి. మీ భవిష్యత్తు కోసం ఏదైనా కొనాలి అన్నా, మొదలు పెట్టాలి అన్నా ఈరోజు ఉపయోగించుకోండి. ఒకవేళ మా దగ్గర డబ్బు ఎక్కువ ఉండిపోయిందండి, ఒంటి మీద బంగారం కొన్నాం ఇంకా ఎక్కువ ఉందంటే గోల్డ్ బిస్కెట్స్ కొని పెట్టుకోండి. ఇంకా మీకు డబల్ ఇన్కమ్ అన్నది వస్తుంది. మీరు ఇన్వెస్ట్ చెయ్యాలి దేని మీదైనా అంటే ఈ రోజు చెయ్యండి, అసలు మీకు తిరిగే ఉండదు, నష్టం అన్నదే ఉండదు, లాభాల మీద లాభాలు మీరు తీసుకుంటూనే ఉంటారు. అలాంటి ఒక శక్తివంతమైన గురు పుష్యమి యోగం, గురు పుష్యమి నక్షత్రం గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి పుష్యమి నక్షత్రం గురు పుష్యమి నక్షత్రం గురు పుష్యమి యోగంగా మారింది. ఈ యోగం మామూలు యోగం కాదండి, చెప్పాను కదా, ఇక్కడ మనకు 3 యోగాలతో కలిసి వచ్చింది. చాలా అద్భుతంగా, చాలా అపురూపంగా, చాలా రేరుగా వస్తూ ఉంటాయండి ఇలాంటి ఒక కలయిక. అలానే మనకు ఈరోజు ఏంటంటే కుబేర కాలం వచ్చింది, ఇది ఇంకా అద్భుతం. గురుహోర వచ్చింది, ఆ గురుహోర ఇంకా అద్భుతం. అభిజిత్ ముహూర్తం ఒకటి, అమృతకాలం ఒకటి, బ్రహ్మ ముహూర్తం ఒకటి, విజయ యోగం ఒకటి. ఇన్ని యోగాలు మనకు ఈరోజు వచ్చాయి. ఇంకా ఈరోజు మాత్రం తప్పకుండా దానం ఒకటి చేస్తేనే మన పూజకి ఫలితం ఉంటుందండి. ఏం దానం చేయాలి అని అంటే గనక పసుపు బెల్లం ఎక్కడైనా గుడిలో కానీ అయ్యవార్లకు కానీ అర్చకులకు కానీ దక్షిణతో సహా సమర్పించడానికి ప్రయత్నించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, బంగారం కొనేవాళ్ళు కొంటారు, వాళ్ళు డబ్బు దాచుకున్నారు, పోగు చేసుకున్నారు, ఆ రోజు కోసం బంగారం కొంటారు. మరి మా దగ్గర డబ్బు లేదండి, మేమేం చెయ్యాలి అంటే మీరు పసుపు కానీ పసుపు కొమ్ములు కానీ ఇక్కడ చెప్పిన సమయాలు ఏవైతే ఉన్నాయో ఈ సమయాల్లో మీ ఇంట్లోకి తెచ్చిపెట్టుకోండి. బంగారం కంటే ఇంకా విలువైనవి ఈ వస్తువులు. ఇంకా ఎవరైతే ఒంటి మీద ఉన్న బంగారం, ఇంట్లో ఉన్న బంగారం పోగొట్టుకోవటం జరుగుతూ ఉంటుంది, ఎవరు దొంగిలించుకోవటం జరిగిపోతూ ఉంటుంది, ఎవరు ఎత్తుకెళ్ళిపోవటం జరిగిపోతుంది, లేకపోతే మనమే అవసరాలకు తాకట్టు పెట్టడం జరుగుతూ ఉంటుంది. మన ఇంట్లో బంగారం అన్నది నిలబడదు. అలా ఎప్పుడు జరుగుతుంది అంటే మనకు గురు బలం తక్కువ ఉన్నప్పుడు, గురు అనుగ్రహం తక్కువ ఉన్నప్పుడు. మనం ఈ విధంగా చూసుకుంటే మనకు గురుబలం ఉందా లేదా అని ఈ ఒక్క విషయంలో కనిపెట్టేయచ్చండి. ఎవరైతే పదే పదే బంగారాన్ని తాకట్లో పెడుతుంటారో, పోగొట్టుకుంటూ ఉంటారో, ఇంట్లో ఒంటి మీద నిలవదో వాళ్ళకు గురుబలం కంప్లీట్ గా లేదు, గురువు చాలా వీక్ గా ఉన్నాడు అని చెప్పి అనుకోవాలి. అప్పుడు ఏం చెయ్యాలి? మాకు అమాంతంగా గురుబలం పెరగాలండి, అనుకున్న పనుల్లో మేము సక్సెస్ పొందాలండి అని అనుకున్న వాళ్ళు ఈ రోజు ఈ గురు పుష్యమి యోగం రోజు నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. ఈ నవగ్రహాల్లో మధ్యన గురుగ్రహం ఉంటుంది, కొంచెం పెద్దదిగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి గుప్పెడు శనగలు తీసుకుని గురుగ్రహం ముందు ఒక కుప్పలా పోయండి, రాశిలా పోయండి. వాటి మీద ఒక ప్రమిద పెట్టి మీరు నెయ్యి దీపం వెలిగించేసి రండి. అలాగే ప్రదక్షిణలు చేయండి. 9 ప్రదక్షిణలు చేసి మీ సంకల్పం చెప్పుకోండి. నాకు గురుబలం పెరగాలి, నేను అనుకున్న పనులన్నీ జరగాలి, నాకు మంచిగా ఉండాలి అని. ఎందుకంటే గురుబలం ఒకటి ఉంటే మనకు ఇంద్ర పదవైనా సొంతమవుతుందండి. గురుబలం లేనిదే ఏ పని చేసినా కూడా కొద్దిగా ఒక్క ఇంచు కూడా ముందుకు కదలదు. అన్ని ఆటంకాలు, అవరోధాలు, నష్టాలే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఒక్క అద్భుతమైన రోజున ఇన్ని పరిహారాలు చెప్పాను. ఇందులో ఏది చేసుకున్నా కూడా మీ లైఫ్ మీరు ఊహించని విధంగా మారిపోతుంది. మీ ఇల్లు ఒళ్ళు బంగారంతో నింపుకుంటారు, అప్పులు తీర్చేసుకుంటారు, తాకట్టులో ఉన్న బంగారాన్ని తెచ్చేసుకుంటారు, భూముల మీద భూములు కొంటూనే ఉంటారు, ఆస్తుల మీద ఆస్తులు కొంటూనే ఉంటారు. కాబట్టి ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి. ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అగచాట్లలో ఉన్నామండి, ఎలా అంటే మేము ముట్టుకుంటే బంగారం కూడా మట్టిలా మారిపోతుందండి. అప్పుడు మీరు ఊహించుకోండి మా దురదృష్టం ఎంత ఇదిగా ఉంది అని. కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఇచ్చిన డబ్బు రిటర్న్ అవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ఇల్లు, పొలాలు, భూములు, బంగారం ఇంటికి రావట్లేదు, ఇంటా బయట ప్రశాంతత లేదు, నెమ్మది లేదు, నిష్కారణమైన నిందలు, గొడవలు వస్తున్నాయి, గీసి గీసి గొడవకు వస్తున్నాయి. ఇంట్లో పిల్లల మాట వినట్లేదు, చదవట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, ఏ పని చేసినా కూడా అన్నీ కూడా ఆటంకాలే, అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, అవరోధాలు ఎదురవుతున్నాయి. మాకు జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, ముఖ్యంగా లక్ కలిసి రావట్లేదండి, మా జీవితమే ఒక అస్తవ్యస్తంగా ఉంది, ఏదో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ మారుతుంది అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే జరగని పని అంటూ ఉండదు. 100కి 1000% జరుగుతుంది. ప్రతి ఒక్కటి మీ సొంతం అవ్వాల్సిందే, ప్రతి మీరు కోరింది మీ వశం అవ్వాల్సిందే. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చిస్తుంది, మీరు ఏది కోల్పోయారో దాన్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చిస్తుంది. డబ్బు సక్సెస్ వెంట మీరు వెళ్ళటం కాదు, డబ్బు సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది, లక్కు మీ వెంట వస్తుంది, జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, కోరిన వ్యక్తి, కోరిన జాబు, కోరిన డబ్బు, కోరిన ఆస్తి, కోరిన ఐశ్వర్యం. ఇన్నాళ్ళు గొడవలకు వచ్చిన వాళ్ళు ప్రేమగా మాట్లాడతారు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. అంటే ఒక రకంగా మీ లైఫే టోటల్ గా చేంజ్ అయిపోతుంది ఈ ఒక్క బిలియనీర్ చక్రతో. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉందండి. ఒకటి పాకెట్ చక్ర. పాకెట్ చక్రతో మీరు బయటకు వెళ్తే మీకు జరగని పని అంటూ ఏదీ లేదు, వెళ్ళిన పని పూర్తి చేసుకుని ఇంటికి రావాల్సిందే. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజాగది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజాగది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా వ్యాపార స్థలంలో, బిజినెస్ ఏరియాలో చెడు దృష్టి ఉన్న, ఒడిదుడుకులు ఉన్న, నెగిటివ్ ఎనర్జీ ఉన్న, జనాల ఏడుపులు ఉన్న, నరదృష్టి నరఘోష ఉన్నా కూడా అన్నింటినీ కూడా పటాపంచలు చేసేస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకు అండి అంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరూ కూడా వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.